పచ్చ కామెర్లతో కేజీహెచ్లో చేరిన పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఏకలవ్య గురుకుల పాఠశాల విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందిస్తున్నట్టు సూపరింటెండెంట్ వాణి తెలిపారు. ప్రత్యేక వైద్య బృందం బాలికల్ని 24 గంటలు పర్యవేక్షిస్తోందంటున్న డాక్టర్ వాణితో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఏకలవ్య గురుకుల పాఠశాల చెందినటువంటి విద్యార్థులు పచ్చకామెరలతో బాధపడుతూ విశాఖపట్నం కింగ్ జార్జ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేసి వైద్యుల బృందం వారందరికీ కూడా చికిత్స అందిస్తుంది. మనతోటి Visakhapatnam King George hospital superintendent doctor Vani madam ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. కురుపాం నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. ఎంతమంది వచ్చారు? వాళ్ళ వైద్యం కోసం ఎలాంటి ఏర్పాటు ఇక్కడ చేశారు?
ఇక్కడికి ప్రస్తుతానికి 37 విద్యార్థినులు వచ్చారు. వాళ్ళల్లో 13 మంది 12 సంవత్సరాల కన్నా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో పెట్టాము. ఇద్దరిని ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ వార్డులో అక్యూట్ మెడికల్ కేర్ యూనిట్లో పెట్టాము. మిగిలిన అందరూ మన క్యాజువాలిటీ పైన ఐసోలేషన్ వార్డులో ఉన్నారు. ఆ వార్డు ఎందుకు డెడికేటెడ్గా ఐడెంటిఫై చేసా అంటే అందరినీ ఒక దగ్గర ఉంచితే మనకి ట్రీట్మెంట్ పర్పస్కి సులువు అవుతుందని. మన దగ్గరికి అసలు మనకి అక్కడి నుంచి పంపడం వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ టీం మనకి ఇక్కడ పటిష్టంగా ఉందని. సో అందుకని మన రౌండ్ the clock మన గ్యాస్ట్రోఎంట్రాలజీ టీమ్ని సో వాళ్ళ అండర్లోనే జాయిన్ చేసాం కేసెస్ అన్ని. సో గ్యాస్ట్రోఎంట్రాలజీ అసోసియేట్ ప్రొఫెసర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ వచ్చిన ప్రతి వాళ్ళకి ఒక స్టాండర్డ్ సెట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్, వీళ్ళంతా ఒక ప్రోటోకాల్ డిజైన్ చేసుకున్నారు. వచ్చిన అందరికీ ఈ టెస్టులు చేస్తాము అని. ఆ టెస్టులన్నీ జరుగుతున్నాయి. కొంతమందికి వచ్చిన రిపోర్ట్లు ఇంకొంతమందికి రావాలి. ఓవరాల్గా రిపోర్ట్లన్నీ అనలైజ్ చేస్తే కొంత మేము కంక్లూజన్కి రావడానికి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ పర్టికులర్ కేసెస్ని చూడడానికి గ్యాస్ట్రోఎంట్రాలజీ లీడ్తో 24x7 teams అంతా రెడీగా ఉన్నాయి. ఈ పిల్లలు క్షేమంగా డిశ్చార్జ్ అయ్యే వరకు టీమ్స్ వర్క్ చేస్తారు. ప్రస్తుతం అయితే మా అంచనా ప్రకారం అంతా స్టేబుల్. మా గ్యాస్ట్రోఎంట్రాలజీ టీం కూడా అదే చెప్తారు.
ఏకలవ్య గురుకుల పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులకి మెరుగైనటువంటి వైద్య సేవల్ని కింగ్ జార్జ్ హాస్పిటల్ అందిస్తోంది. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.